అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా, సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతట పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో, ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలును 10 కొమ్ములును ఉండెను. దాని తలల మీద ఏడు కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము నిడిచి వాటిని భూమి మీద పడవేసెను. కననైయున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగవేయవలెనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనైయున్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడెను. అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. మీకాయేలును అతని దూతలును ఆ మహాఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా, ఆ ఘట సర్పమును దాని దూతలును యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికిక స్థలము లేకపోయెను. అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను.